Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు చేసుకుందాము. ఆల్రెడీ కొబ్బరి చట్నీ, కొబ్బరి బూరెలు అవన్నీ చేసుకున్నాం కదా. అయితే ఊకట్లేదు ఎందుకని కొంచెం కొబ్బరి లడ్డూలు చేసుకుందామని చేసుకుంటున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Mamata kitchen. ఇప్పుడైతే మనము కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము కొబ్బరి వక్కలు మిక్సీ పట్టుకుందాము. నేను కొబ్బరి గీరేత్తలేను, మిక్సీ పట్టేస్తున్నా. మిక్సీ మిక్సీ పట్టేస్తే కొంచెం మెత్తగా మంచిగా ఉంటుంది కాబట్టి ఇట్లా మిక్సీ పట్టేస్తున్నా. ఇప్పుడు ఇవి మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాము కొబ్బరికాయ కొబ్బరిలో చూడండి, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. మనము గీరేసినాం అనుకో అంత అంత పొడి పొడి ఉంటుంది, మంచిగా ఉండదు అన్నట్టు. అట్లా టేస్ట్ అనేది మంచిగా ఉండదు. పిల్లలు తింటే కూడా అంత గొంతులో తట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇట్లా మిక్సీ పట్టి చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని బెల్లం వేసుకుందాము. ఈ కప్ అయితే వేసుకుంటున్నా. మనం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, నేనైతే సరిపోతుందని అంత ఎత్తున్నా. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఈ బెల్లం అనేది మంచిగా కరగాలి. కరిగినాక నేను మళ్ళీ చూపెడతాను. ఇప్పుడు బెల్లం మంచిగా కరిగింది చూసిరా, మనకి ఇట్లా కరగాలి. కరిగితేనే మనకి మనకు లో బెల్లంలో ఏదన్నా దుమ్ము ఉంటే మనకి అత్త అత్తది అన్నట్టు. ఇప్పుడు మనం ఇది వడగట్టుకుందాము. ఎందుకంటే మన్ను పెడ్డలు అంతా అవోటి ఇవోటి ఉంటాయి కాబట్టి మనము కంపల్సరీ ఇట్లా వడగట్టుకోవాలి. అట్లనే పోసుకోవద్దు, మంచిగా ఉండదు. చూసిరా కొంచెం అంత వెళ్ళింది ఇట్లా. ఇది కూడా మనకు మంచిగా ఉండదు అన్నట్టు. మన ఆరోగ్యానికి కూడా ఇట్లాంటివే మనకు ఖరాబ్ అవుతాయి. అందుకే ఇట్లా వడగట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన వారేసి మళ్ళీ స్టవ్ వెలిగించి ఇప్పుడు ఈ బెల్లం మళ్ళీ మనం పాకం పట్టుకుందాము. ఇది వడగట్టుకున్న బెల్లాన్ని మళ్ళీ పాకం పట్టుకుందాం. కలపాలి, ఊకే ఊకే కలపాలి, లేకపోతే అడగంటుతుంది. మంట తక్కువ పెట్టుకొని మనం మనకు laddu పాకం వచ్చేదాకా ఇట్లా వడగ ఇది చేసుకోవాలి. ఇట్లా పాకం మనము మూడే ఐటమ్స్తోని మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. పది నిమిషాలలో మనకు కొబ్బరికాయలు కొడతాం కదా, మనకి ఏం చేసుకోవాలి అనిపించినప్పుడు ఇట్లా లడ్డూలు చేసుకొని తినాలి. మనకు బెల్లం కూడా మా ఆరోగ్యానికి మంచిదే, కుడుక కూడా మా ఆరోగ్యానికి మంచిదే. ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకొని తినండి. అట్టిగా కుడుక వక్కలు కొంతమందికి తినబుద్ధి కాదు, ఏం కుడుకలు అనిపిస్తుంది కదా. ఇట్లా లడ్డూలు చేసుకొని తింటే మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇది ఇప్పుడు మంచిగా పాకం దాకా వచ్చేదాకా కలుపుదాం. ఇప్పుడు ఇది పాకం వచ్చిందా లేదా ఒకసారి చూసుకుందాము. మంచిగా వచ్చింది పాకము. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇంకా బాగా రావద్దు, ఇంకా బాగా వస్తే లడ్డూలు అనేది గట్టిగా అవుతుంది, మంచిగా ఉండే అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా నువ్వు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఇందులోకి వేసుకుందాం. ఇట్లా మంచిగా మెత్తగా పట్టుకోవాలి. మనము వక్కలు చెక్కలు కూడా పట్టుకోవద్దు. ఇట్లా మెత్తగా పట్టుకుంటేనే తినేటప్పుడు కూడా మనకు మంచిగా అనిపిస్తుంది, పొట్టు పొట్టు ఉండదు అన్నట్టు.
వేసుకున్న తర్వాత ఇది కలుపుకుందాం మంచిగా. బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ చేసి తినచ్చు. ఇది మంట తక్కువ పెట్టుకొని పచ్చి వాసన పోయేదాకా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా నెయ్యి వేసుకుందాము, కొద్దిగంత వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది ఇప్పుడు మంచిగా పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఉడకాలి బెల్లంలా. ఇట్లా ఉడికితేనే మనకి లడ్డూలు అనేది టేస్ట్ బాగుంటుంది. మనము ఇక అప్పటికప్పుడే తీసినాం అనుకో ఇట్లా మంచిగా టేస్ట్ అనేది బాగుండదు. ఇది మంచిగా దగ్గర పడేదాకా చేద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది చూసిరా. మనకి కొబ్బరి అన్నది పచ్చివాసన మంచిగా పోతుంది, మంచిగా ఉడికింది. ఇట్లా దగ్గరికి వస్తే సరిపోతుంది మనకు laddu అనేది మంచిగా గట్టొస్తుంది. ఇట్లా ఇది ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాం. ఇంట్లోనే చేయరాదు, ఎందుకంటే అది అది కూడా వేడి ఉంటుంది కదా, మనకి laddu అనేది మంచిగా గట్టరాదు అన్నట్టు. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుంటే మనకి laddu అనేది తొందరగా గట్టొస్తుంది. ఇప్పుడు ఇది చల్లారింది, మనం laddu కట్టుకుందాము. మంచిగా చేతిని కూడా పట్టుకోవస్తుంది, మంచిగా చల్లారింది. ఇట్లా చల్లారితే సరిపోతుంది మనకి. ఇప్పుడు laddu ఏ సైజు అంటే ఆ సైజు మనం laddu రౌండ్గా కట్టుకోవాలి. ఇట్లా పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే చిన్నగా. ఇట్లా చిన్నగా కట్టుకుంటేనే మనకి పిల్లలు కూడా మంచిగా తింటారు అన్నట్టు. పెద్ద పెద్దగా ఉంటే కూడా తినరు. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా వేడి మీద కొద్దిగా వేడి ఉన్నప్పుడే కట్టుకోవాలి, మరి బాగా చల్లగైనా కూడా కట్టరాదు మనకి laddu అన్నది. కొద్దిగా వేడి ఉన్నప్పుడు కట్టుకోవాలి. ఇట్లా చేతిని కట్టుకోస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇట్లనే మన దగ్గర ఉన్నదంతా చేసేసుకుందాం. చూసారా మన కొబ్బరి లడ్డూలు ఎలా వచ్చినాయి? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఒకసారి ఇట్లా చేసుకొని తినండి. ఊరికే కొబ్బరికాయలు కొట్టినప్పుడు అలా అవి వేస్ట్ అవుతున్నాయి, అవి వేసి మళ్ళీ చక్కెర తీసుకున్నాడు ఎందుకు? ఇట్లా చేసుకొని తింటే మన ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే బెల్లం మంచిదే, మన కొబ్బరి మంచిదే, నెయ్యి మంచిదే కాబట్టి అన్నీ మంచిగా వాడుకుంటున్నాం కాబట్టి మంచిదే ఉంటుంది. పదే పది నిమిషాలలో మనం తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా మనకి పట్టది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి లడ్డూలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamata kitchen.